ఒకసారి మనం దక్షిణ భారతదేశంలో ఎ- ఎట్లా ఉన్నాయండి ఒక ట్రెండ్స్ చూద్దాం. దక్షిణ భారతదేశంలో బీజేపీ గతంతో పోల్చుకుంటే ఎక్కువ స్థానాలని కైవసం చేసుకునే దిశగా అడుగులు వేస్తోంది. తెలంగాణలో ఎనిమిది స్థానాలు గెలుచుకునే దిశగా బీజేపీ ఉంటే మొత్తం పదిహేడు స్థానాల్లో ఎనిమిదింట బీజేపీ ముందంజలో ఉంది. ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ ఆధిక్యం ప్రదర్శిస్తోంది. మూడో స్థానానికే పరిమితమైంది బీఆర్ఎస్. ఇక ఒక స్థానంలో ఎంఐఎం ముందంజలో ఉంది. ఇక కర్ణాటక విషయానికి వస్తే కర్ణాటకలో ఒక సీటు గెలుచుకున్న బీజేపీ మరో పదహైదు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. మొత్తం ఇరవై ఎనిమిది స్థానాల్లో కొనసాగుతున్న బీజేపీ ప్రభావం. ఇక కాంగ్రెస్ పది స్థానాల్లో ముందంజలో కొనసాగుతుంటే ఒక సెగ్మెంట్లో గెలిచిన జనతాదళ్ మరో స్థానంలో ఆధిక్యంలో కొనసాగుతోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఒకసారి తీసుకుంటే గత ఎన్నికలకు పూర్తి భిన్నంగా ఉన్న ఈసారి ఫలితాలు. ఇరవై ఐదు స్థానాలకు గాను ఇరవై ఒక్క సీట్లలో ఎన్డీఏ కూటమి ముందంజలో ఉంది. టీడీపీ పార్టీ పదహారు స్థానాల్లో ఆధిక్యంలో ఉంటే నాలుగు సీట్లకే వైఎస్ఆర్సీపీ పరిమితమైపోయింది. మూడు స్థానాల్లో బీజేపీ ముందంజలో ఉంది. రెండు సీట్లలో తను పోటీ చేసిన రెండు సీట్లలోనూ జనసేన పార్టీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తోంది. ఇక కేరళ విషయానికి వస్తే కేరళలో పద్నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ ఆధిక్యం కనబరుస్తోంది. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ రెండు స్థానాల్లో ముందంజలో ఉంది. సిపిఐ, బీజేపీ ఒక్కో స్థానంలో ఆధిక్యం చూపుతున్నాయి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే కేరళలో బీజేపీ ఒక స్థానంలో ముందంజలో ఉండడం. ఇక తమిళనాడులోనూ డిఎంకే హవా కొనసాగుతోంది. ముప్పై తొమ్మిది స్థానాలకు గాను ఇరవై ఒక్క సీట్లలో డిఎంకే ముందంజలో ఉంది. తొమ్మిది స్థానాల్లో కాంగ్రెస్ ఆధిక్యం ప్రదర్శిస్తోంది. ఇక వీసీకే, సిపిఐ, సిపిఎం చేరి రెండేసి స్థానాల్లో ముందంజలో ఉన్నాయి. తమిళనాడులో మొదట్లో కొంత కోయంబత్తూరు నియోజకవర్గానికి సంబంధించి ఆ పార్టీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై కొంత ఆశావాహజనకంగా కనిపించినా కూడా రౌండ్లు పెరిగే కొద్దీ తను వెనకబడిపోయారు. సో అసలు కంప్లీట్గా అక్కడ తమిళనాడులో బీజేపీ ఆధిక్యంలో లేదు, ఖాతా ఓపెన్ చేయలేదనే చెప్పుకోవచ్చు. రైట్, ఇది మనకి సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఓవరాల్ పిక్చర్. ఇప్పుడు ఫస్ట్ మనం వెంకటేష్ గారు, ఈ సౌత్ ఇండియా మీద వస్తున్నటువంటి దీంట్లో క్లుప్తంగా మీరు ఎట్లా అనాలిసిస్ చేస్తారు?
దక్షిణ భారతదేశంలో ప్రధానంగా వచ్చేసి పార్టీ ప్రాంతీయ పార్టీ అనేది ఒక పక్క అయితే, మళ్ళీ ఒక పక్క వచ్చేసి భారతీయ జనతా పార్టీతో పాటు కొంచెం కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజెన్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మనం కేరళ రాష్ట్రాన్ని తీసుకున్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి సిపిఎం చాలా బలహీనపడిపోయింది. కేవలం ఒకే ఒక స్థానంలో లీడ్ చేయడం అనేటువంటి చాలా విచిత్రమైనటువంటి విషయం.
కరెక్ట్,
అట్లాగే అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రవేశించడం అనేటువంటిది కూడా ఒక అంశం. అయితే అయితే ఒకటేంటంటే కర్ణాటక అదే కేరళ రాష్ట్రంలో ఇండియా కూటమిలో సిపిఎం కాంగ్రెస్ వాళ్ళు ఒకే వేదిక పైన ఉంటారు. మళ్ళీ ఒక విలేజ్ స్ట్రీట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరే ఎనిమీస్గా ఫైట్ చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఆ ఫలితంగానే అక్కడ భారతీయ జనతా పార్టీ వచ్చేసి ప్రవేశించడం అనేటువంటి జరుగుతూ ఉంది, లీడ్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్కి వచ్చిన వచ్చేసరికి ఈ ఇవాళ మన జాతీయ రాజకీయాల్లో మరొక ట్రెండ్ అనేటువంటి కొత్త ట్రెండ్ ఏమైందంటే సంకీర్ణ రాజకీయాలు అనేటువంటిది మరోసారి దేశ రాజకీయాల ముందు ఒక స్పష్టమైనటువంటి చిత్రపటంగా కనపడుతుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు సంకీర్ణ రాజకీయం పోయి రెండు వేల పంతొమ్మిదిలో ఒకే ఒక పార్టీకి సంపూర్ణమైనటువంటి మెజార్టీ వచ్చింది.
రైట్,
ఆ రాజకీయ పార్టీ రాజకీయ అధికారాన్ని హస్తగతం చేసుకొని మళ్ళీ కొనసాగించబోతుంది మూడో టర్ము అనుకునేసరికి మళ్ళీ ఇప్పుడు సంకీర్ణ రాజకీయాలు వచ్చాయి. ఇప్పుడు ఇవాళ సంకీర్ణ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి ప్లేయర్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ కానీ బీహార్ కానీ చాలా కీలకమైనటువంటి ప్లేయర్. సో అట్లాగే తమిళ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని సీట్లు రావడం అనేటువంటిది కూడా భారతీయ జనతా పార్టీకి ఒక రకంగా వచ్చేసి రెండు వందల ముప్పై ఎనిమిది ట్యాగ్ నెంబర్ నెంబర్ రావడానికన్నా కొంచెం కాంట్రిబ్యూట్ చేసింది. అట్లాగే ఒడిశా రాష్ట్రం అంటే వీటన్నిటికి వచ్చేసి భిన్నమైనటువంటి ఫ్యాక్టర్స్ వేరే వేరే కారణాల ఫలితంగా వచ్చినటువంటివి.
కరెక్ట్.
అయితే ఒకటి దక్షిణాది రాష్ట్రాలు వచ్చేసి ఇవాళ సంకీర్ణ రాజకీయ యుగంలో.
దక్షిణాదిలో ముఖ్యంగా కర్ణాటకలో చూస్తే మనం స్క్రీన్ మీద కూడా చూస్తున్నాం, బసవరాజ్ బొమ్మై బీజేపీ అభ్యర్థి కర్ణాటక హవేరీ నుంచి ఏడు లక్షల ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది భారీ ఆధిక్యంతో విజయం సాధించారు. సో ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ అభ్యర్థులు గడిచినట్టు చోటగా ప్రతి చోటగా భారీ ఆధిక్యం తీస్తున్నారు. మా ఎంత డిస్కషన్లో కంటిన్యూ చేసే ముందుగా మా ప్రతినిధి మెదక్ నుంచి నాగరాజ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Nagaraj, good evening. Right Nagaraj, Medak parliamentary స్థానానికి సంబంధించి ఏంటి latest updates?
Medak parliament సంబంధించిన కౌంటింగ్ పంతొమ్మిది రౌండ్ కు చేరుకుంది. అయితే మొదటి రెండు మూడు రౌండ్లలో బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థులు కొద్ది ఆధిక్యం ప్రదర్శించినప్పటికీ ఐదవ రౌండ్ నుంచి పంతొమ్మిదవ రౌండ్ వరకు ఇప్పటి వరకు అన్ని రౌండ్లలో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు స్వల్ప మెజార్టీతో ముందు ఒక్కో రౌండ్ తో పెరుగుతూ ప్రస్తుతం ముప్పై నాలుగు వేల మెజార్టీతో కొనసాగుతున్నారు. ఇంకా నాలుగు రౌండ్లు జరగాల్సి ఉంది. మొత్తంగా బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ముందంజలో ఉన్నారు.
Right right thank you Nagaraj, thanks for the updates. Sir, మనం ఒకసారి అట్లా సతీష్ గారి దగ్గర, సతీష్ గారు ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి తాజా ప్రశ్న ఒకసారి చూసాం కదా. అంటే కేరళలో ఇందాక ప్రొఫెసర్ వెంకటేష్ గారు చెప్పినట్టుగా ఎన్ ఇండియా అలయన్స్లో ఉన్నటువంటి పార్టీలు ఒక తాటి మీద లేకపోవడం, సో కూటమిలో వాళ్ళు చర్చించిన అంశాలు ఒకటైతే, ఇప్పుడు ఉదాహరణకి ఆప్ పంజాబ్లోకి వస్తే అక్కడ ఫ్రెండ్లీ కాంటెస్ట్ అయింది, అదేవిధంగా సిపిఐ కేరళకు వచ్చేటప్పటికి కొంత భిన్న వాతావరణం కనిపించింది. ఇవి ఇవి కూడా కొంత ఇండియా అలయన్స్ వెనకబడ్డానికి, ఓట్ల అంటే సీట్ల సంఖ్య తగ్గడానికి కారణమని మనం భావించవచ్చా?
అంటే ఖచ్చితంగా ఎన్డీ కూటమి ఎప్పుడైతే ప్రారంభమవుతుంది అనేటువంటిది వచ్చిందో అప్పుడే నరేంద్ర మోడీ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఒక అంచనా వేసేసి అందులో నుంచి నితీష్ కుమార్ని బయటికి తీసుకురావడంలో సఫలమైంది. నితీష్ కుమార్ కూడా అందులోనే ఉండుంటే ఈ ప్రభావం ఇంకా ఎక్కువగా ఉండేది. నితీష్ కుమార్ బయటకు వచ్చారు, మమతా బెనర్జీ బయటకు వచ్చారు. అయితే ఇండి కూటమిలో వాళ్ళకు వాళ్ళకు మధ్య ఉన్నటువంటి లుకలుకలు కూడా, అంటే వామపక్షాలేమో కేరళలో కొట్లాడుకుంటాయి, అదే బెంగాల్లోకి వెళ్తేనేమో కలిసి కాంగ్రెస్ వామపక్షాలు కలిసి ఉంటాయి. ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో కాంగ్రెస్తో కలిసి పోటీ చేసింది, అదే ఆ పంజాబ్లో అయితేనేమో వేర్వేరుగా పోటీ చేసింది. ఈ అంశాలన్నీ కూడా ప్రభావితం చూపినటువంటియే. అదేవిధంగా మమతా బెనర్జీ కూడా ఇటు యూపీలో ఒక సీటు తీసుకున్నది ఇండి కూటమిలో, కానీ తృణమూల్ అక్కడ బెంగాల్లో ఒక్క సీటు కూడా ఇవ్వకుండా తాను నేను బయట నుంచి మద్దతు ఇచ్చేటువంటి పార్టీ అనేటువంటి విషయాన్ని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసింది. ఈ కూటమిని కట్టడి చేయడం కోసము జేడీయూ నుంచి బయటకు తీసుకురావడంలో సఫలమైందిలే, కానీ మిగిలిన చోట ఎక్కడైతే ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ఆ కూటమిని కట్టడి చేయడంలో బీజేపీ విఫలమైంది. అక్కడ కలిసిపోవడం వల్ల అటు కాంగ్రెస్ కానీ సమాజ్వాదీ పార్టీ కానీ బీఎస్పీ గట్టిగా పోటీ చేయకపోవడం కూడా కొంత మైనస్ అనేటువంటి విషయం చెప్పుకోవచ్చు. దక్షిణ భారతదేశంలోకి వచ్చేసరికి ఎన్డీఏ అనేటువంటిది బలంగా ఎక్కడా లేదు. జేడీఎస్ అనేటువంటిది కర్ణాటకలో ఉన్నా కూడా మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాంట్లో ఎన్డీఏ సక్సెస్ అయింది అక్కడ. కానీ తమిళనాడుకు వచ్చేసరికి ఒక్క రాష్ట్రంలో మాత్రమే ఎన్డీఏ ఫెయిల్ అయిపోయింది. అక్కడ రాష్ట్ర నాయకత్వాన్ని పెంపొందించుకునేటువంటి క్రమంలో కాస్త అన్నామలైని దూకుడుగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేసినా కూడా తమిళనాడుకు సంబంధించినటువంటి ప్రజలు ఆదరించలేదు. ఓటు బ్యాంకు పెరిగినా కూడా, ఓటు షేర్ పెరిగినా కూడా వాళ్ళు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలపైనే బాగా దృష్టి పెడుతున్నట్టుగా కూడా కనబడుతున్నది. అది ఇప్పుడు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో అది రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలకి ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి అంశము. ఆ the
రైట్, ఒకసారి మనం దీపక్ కొల్లా గారి దగ్గరికి వచ్చే ముందుగా కాసేపటి క్రితం నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ దూరదర్శన్ ప్రతినిధితో మాట్లాడారు. ఒకసారి ఆ బయట చూసిన తర్వాత మనం డిస్కషన్ కంటిన్యూ చేద్దాం. బయట please.
Indur parliament ఇవాళ భారతీయ జనతా పార్టీ మంచి భారీ మెజారిటీ తోటి కైవసం చేసుకోవటం, ఇది నేను ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ ఓటర్కి, ప్రత్యేకంగా మహిళా మూర్తులకి పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొన్నారు. నరేంద్ర మోడీ గారికి ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా మహిళా మూర్తులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా రైతులు, యువత, అన్ని వర్గాలు కూడా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీని బలపరిచినందుకు చేతులు జోడించి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎన్నిక పూర్తిగా మోడీ పరివార్ విజయం. మోడీ కుటుంబ సభ్యులైన మా ఎమ్మెల్యేలు అయితేనేమి, మా ఎమ్మెల్యే అభ్యర్థులు, మా మండల ప్రెసిడెంట్లు, మా వివిధ మోర్చాల అధ్యక్షులు, ఆఫీస్ బేరర్స్, బూత్ స్థాయి నా కార్యకర్త సోదరులు అందరూ కూడా నాకంటే ఎక్కువ ఒక టీమ్ స్పిరిట్ తోటి పనిచేయడం జరిగింది. నాకంటే ఎక్కువ కష్టపడ్డది మోడీ కుటుంబం. ఇక్కడ మోడీ కుటుంబ విజయం, ఇది ఒక టీం విజయం ఇందూరు పార్లమెంటు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ స్థాయిలో కూడా ఎన్నికలలో కూడా మంచి ప్రదర్శన చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. కాబట్టి గ్రాస్ రూట్ నుంచి పార్టీ ఎదుగుదలనే ఇవాళ ఈ భారీ మెజారిటీకి పునాది కల్పించింది. మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. చాలా సంతోషంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఇవాళ సెలబ్రేట్ చేసుకోవాల్సిన సమయం ఇది.
రైట్, ఇది ధర్మపురి అరవింద్ గారి బయట. దీపక్ కులా గారు చూస్తున్నారు, కొంత అక్కడ ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది. ధర్మపురి అరవింద్.